9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కనకాద్రిపల్లెలో నిన్ను నమ్మంబాబు సభలో టీడీపీ నాయకులపై విరుచుకుపడ్డ వైసీపీ నాయకులు. కర్నూలు జిల్లా కొలిమిగుండ్ల మండల పరిధిలోని కనకాద్రిపల్లె గ్రామంలో నిన్ను నమ్మంబాబు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు ఎర్రబోతుల వెంకటరెడ్డి, వైసీపీ మండల అధ్యక్షుడు అమ్మంటి గురువురెడ్డికి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా సభలో వైసీపీ మండల అధ్యక్షుడు గురువిరెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కాటసాని రామిరెడ్డికి ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన అన్నారు. సంజామల జెడ్పీటీసీ చిన్నబాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు కొలిమిగుండ్ల మండలాన్ని సిమెంట్ హబ్గా చేస్తామని ఎన్నోసార్లు సభలో చెప్పినా అవి అమలు కావడం లేదని ఆయన సభలో ఆరోపించారు. ఎర్రబోతుల వెంకటరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆయన అన్నారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఎక్కడ చూసినా అవినీతి కమిషన్లు దండుకుంటున్నారని ఆయన టీడీపీ నాయకులపై సభలో ఆరోపించారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, డాక్టర్ దస్తగిరి వెంకటేశ్వర్ రెడ్డి, ఎర్రగుడి వెంకటేశ్వర్ రెడ్డి, లాయర్ మహేశ్వర్ రెడ్డి, గుండం సూర్యప్రకాష్ రెడ్డి, ఎంపీపీ రామాంజనేయులు, పులిప్రకాష్ రెడ్డి, నారాయణ రెడ్డి, తిమ్మారెడ్డి, సిద్ధం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, పాపిరెడ్డి గారి శివారెడ్డి, బనగానపల్లె శివ, మాస్ తదితర నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఇంటి కుటుంబం ఇచ్చిన ఇంటికి కమిషన్ అంటే 30,000 తీసుకుంటున్నారు. 30,000 తీసుకుంటే పనులు చేస్తామంటున్నారు. ఇంతవరకు ఎక్కడ ఏం జరగలేదు. అయితే మనసులో ఎక్కడో చిన్న భయం ఉంది. ఆ భయం పోయే రోజు వస్తుంది. కనీసం 3 నెలల టైం ఉందంటే 3 నెలల టైంలో భయం తుడిచిన పారేస్తాను. అంటే ఈ అన్నగారి అన్నతో ఇదే ఊర్లో భయం అంటే భయపడాల్సిన అవసరం లేదు. దస్తగిరి సార్ కానీ మా చంద్రశేఖర్ గారు ఎవరికి ఎటువంటి భయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా అండగా ఉంటాం మేము. ఎవరిని భయపడించినా భయపడాల్సిన అవసరం లేదు. ఉండని ఒక నెలే తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఒక నెలే బీసీ జనార్దన్ రెడ్డి గారు ఒక నెలనే ఎమ్మెల్యేగా ఉంటారు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. 2019లో రామిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీ, పోయినసారి 200 మెజార్టీ తెలుగుదేశంకి వచ్చింది. ఈసారి 500 మెజార్టీ మనకి దగ్గర కనకాద్రిపల్లిలో ఇస్తే ఈ కనకాద్రిపల్లిని మోడల్ సిటీగా చూపిస్తాం మేము, తయారు చేసి చూపిస్తాం, మేము మాటిస్తున్నాం దాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఓటు వేసేటప్పుడు కూడా ఎవరు వచ్చి భయపడలేరు. మీరు స్వచ్ఛందంగా మీ మనసులో ఏముందంటే వాళ్ళు వేయండి. ఒక రాజశేఖర రెడ్డి కాలంలోనే రైతులు కానీ పెట్టారు ఏందయ్యా మీ వాళ్ళు అని చెప్పి
మొహాల్లో సంతోషాన్ని చూస్తేనే తెలుస్తుంది. కొలిమిగుండ్ల మండలాన్ని చంద్రబాబు నాయుడు గారు సిమెంట్ హబ్ చేస్తానని చెప్పి 4-5 సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నాడు. మొన్న ఏదో రామ్కో సిమెంట్ కు ఎక్కడి నుంచో ఓపెనింగ్ చేసినాడు. నిరుద్యోగ యువత దండిగా ఉంది. కనీసం ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలోనే పెడితే నిరుద్యోగం అనేది తగ్గుతుంది అని అనుకుంటే 4 సంవత్సరాల నుంచి ఏ ఫ్యాక్టరీ ఓపెనింగ్ చేయడం లేదు, చేయడు కూడా. వీళ్ళ దగ్గర బడ్జెట్ లేదు.
రాబోయే రోజుల్లో అతి త్వరలోనే వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాసాని రాజన్న గారు ఎమ్మెల్యే అవుతారు. మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని గుర్తించి మనం వైఎస్ఆర్ పార్టీకి ఓటు
చేస్తూ ఈరోజు ప్రజాభిమానం కోల్పోయి 47 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాల క్రితం నవరత్నాలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి పేదవాడి వాళ్లకు అర్ధరాత్రిలో చేసినా కూడా జగన్ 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 జగన్. వాళ్ళ మనసులో ఉండేది, వాళ్ళ హృదయంలో ఉండేది ఎవరైనా చేయగలరా? ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళకు కళ్ళు తెరిస్తే ఫ్యాన్ కనపడుతుంది, కళ్ళు తెరిస్తే కళ్ళు మూసుకుంటే ఫ్యానే. ఎండాకాలం వస్తా ఉంది, మీకు కూడా ఫ్యాన్ అవసరమే. జాగ్రత్తగా చూసుకో. మీ 2 సైకిల్ టైర్లు పోయినా ఇంకా అది కాళ్ళ ఇనుము సామానికి పనికొచ్చేది. ప్రతి వ్యక్తికి కూడా ఫ్యాన్ అవసరం ఉంది, ప్రతి ఇళ్లలో కూడా ఫ్యాన్ ఉంటుంది, అది మర్చిపోకు. రేపు ఫ్యాన్ పార్టీ గెలిచిన తర్వాత మీ తలరాతలు మారుతాయి, మీ జాతకాలు మారుతాయి, మీ కథలు పట్టలు మారుతాయి. ఈరోజు మా పార్టీ కార్యకర్తల జోలికి వచ్చినా, మా పార్టీ నాయకుల జోలికి వచ్చినా 2 నెలల తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో జాగ్రత్త. నిన్ను వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా నీ గుండెల్లో నిద్రపోతాం. ఏమైనా నీ మా కార్యకర్తలు నీ జోలికి వచ్చినారా? నీ సొమ్ము తిన్నారా? నువ్వన్నా ఊరి మీద పడి దోసుకుంటా ఉన్నావు. ఒక వార్డు స్థాయికి ఓడిపోయి సిగ్గు లేకుండా.